మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగులో వరుస సక్సెస్ లు అందుకున్న హీరో ప్రభాస్ ప్రస్తుతం పాన్ ఇండియాలో తన సత్తా చాటుతున్నాడు. ఎప్పుడైతే బాహుబలి సినిమా వచ్చిందో అప్పటి నుంచి పాన్ ఇండియాలో స్టార్ హీరోగా గుర్తింపు పొందడమే కాకుండా ఇండియాలో నెంబర్ వన్ హీరోగా కూడా కొనసాగడం విశేషం. ఇక గత సంవత్సరం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన సలార్ సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్నాడు. ఇక ఈ సంవత్సరం కల్కి సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. అయితే ఈ సినిమా సైన్స్ ఫిక్షన్ నేపథ్యంలో తెరకెక్కిన విషయానికి మనకు తెలిసిందే. మరి ఇలాంటి సినిమాని ప్రేక్షకులు ఎలా ఆదరిస్తారు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పటికే బాలీవుడ్ లో ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. ఇక దానికి తగ్గట్టుగానే ప్రస్తుతం ఈయన బాలీవుడ్ మాఫియాకి చెమటలు పట్టిస్తున్నడనే చెప్పాలి. ఈ సినిమాతో కనుక ప్రభాస్ వెయ్యి కోట్లకు పైన కలెక్షన్స్ రాబడితే ప్రభాస్ ని టచ్ చేసే హీరో ఇండియాలో మరొకరు లేరు అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఆ భయమే బాలీవుడ్ హీరోలకు చెమటలు పట్టిస్తుంది. ఇక దాని వల్లే ప్రభాస్ హీరోగా చేస్తున్న ఈ సినిమా సక్సెస్ కాకూడదని వాళ్ళు కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఎందుకంటే ఈ సినిమాతో కనుక తను సక్సెస్ కొడితే ఇంకా ఎవరికి అందనంత ఎత్తుకు వెళ్లిపోతాడు. ఇండియాలో స్టార్ హీరో అంటే అది ప్రభాస్ అని చెప్పుకునే స్థాయికి వెళ్లిపోతాడని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇది ఇలా ఉంటే ఈ సినిమాతో ప్రభాస్ మరోసారి ఎలాగైనా తన స్టామినా నిరూపించుకోవాలని చూస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.